అంటున్నాడు, నైనా యోబు ఎలాగున్నావు ఎలాగున్నావంటే ఆయన అంటున్నాడు, యెహోవా నీవు నాకు నా నవ్వు నా నోటి నిండా నవ్వుని కలగజేసిన దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ఏమైనా చెప్పగలమా? భయంకరమైన స్థితిగతుల్లో ఉన్నాడు. ఓ ప్రక్కన భార్య విడిచిపెట్టింది, ఓ ప్రక్కన బిడ్డలు చనిపోయారు, ఓ ప్రక్కన నా గొర్రెల మందలు సమస్త వైరాగ్యాన్ని కోల్పోయాడు. అయినా దేవుని యందు ఆశ కలిగి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క పరిశుద్ధమైన మాటలో నేను జ్ఞాపకం, పాస్టర్ గారు రండి, పాస్టర్ గారు రండి అంటే లేకు మరి దేవుణ్ణి అడగాలి శక్తి బలాన్ని ఇమ్మని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గమనిస్తున్నారండి, దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కాబట్టి దేవుడు ఎలాంటి వాడండి? జాలి కలిగిన దేవుడు. గమనిస్తున్నారండి, నీకు ఎక్కడ సిద్ధపాటు చేశాడు, తొందరపడకూడదు. ఒక ఆయనకి.